హాయ్ అండి, welcome to Vasu properties. ఇప్పుడు మీ ముందుకి మంచి రెసిడెన్షియల్ సైట్తో వచ్చానండి. రెడీ టు కన్స్ట్రక్షన్కి ఉపయోగపడేటువంటి సైటు. అదేవిధంగా సరౌండింగ్ అంతా కూడా వెల్ డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. మెజర్మెంట్స్ కూడా సూపర్ మెజర్మెంట్స్ అండి. వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. తూర్పు ఫేసింగ్ అండి. ఇది వచ్చేసి మనకి శారదా కాలనీకి దగ్గరగా ఉన్నటువంటి వసంతరాయపురం దాటిన తర్వాత వచ్చేటువంటి లొకేషన్ అయినా వెంగళరావు నగర్లో అయితే వస్తుందండి ఈ సైటు. సైట్ పరంగా ఈ విధంగా ఉంటుంది. చుట్టూరు సెక్యూరిటీ ఫెన్సింగ్తో లొకేషన్ వ్యూ కూడా ఈ విధంగా ఉంటుంది. థర్టీ ఫీట్ రోడ్డు, మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ అండి. అంటే ఆటో ఫెసిలిటీస్కి ట్వంటీ ఫోర్ సర్వీస్ ఆటో ఉన్నటువంటి లొకేషను. శారదా కాలనీ ఆర్చి సెంటర్కి కానీ లేదా వసంతరాపురం మెయిన్ రోడ్డుకి కానీ వెరీ క్లోజ్డ్గా ఉంటుంది ఈ సైటు. లొకేషన్ పరంగా బాగా డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. అదేవిధంగా ఈ లొకేషన్లో చాలా రేర్గా కూడా సైట్లు వస్తూ ఉంటాయి తూర్పు ఫేసింగు. ఇది డెబ్బై గజాలు డెబ్బై గజాలుగా ఇద్దరుగా చిన్న హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి కూడా బెస్ట్ సైట్ అనుకోవచ్చు. లేదా సింగిల్గా లావిష్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అనుకునే వారికి నూట ముప్పై ఎనిమిది గజాలే కనుక సూపర్ మెజర్మెంట్స్తో ఉన్నటువంటి ఈ సైటు తూర్పు ఫేసింగ్ అండి. ముప్పై ఎనిమిది పాయింట్ మూడు వచ్చేసి మనకి తూర్పు ఉంటుంది. ఉత్తరం వచ్చేసి ముప్పై మూడు పాయింట్ ఐదు ఉంటుంది. నూట ముప్పై ఎనిమిది గజాలండి. దీనిలో కూడా కొంచెం క్రాస్ అయితే ఉంటుంది, రెండు గజాలు. నూట నలభై గజాలకు గాను నూట ముప్పై ఎనిమిది గజాలు మాత్రమే రిజిస్ట్రేషన్ కూడా ఉన్నటువంటి ఈ సైటు. సైటు ముందు ముప్పై అడుగుల రోడ్డు, ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా వాటర్ సర్వే వాటరు ట్రాన్స్పోర్టు అన్నీ కూడా సఫిషియెంట్గా ఉన్నటువంటి లొకేషన్ ఇది. ఎందుకంటే దీనికి వెరీ నియర్గా వాటర్ హెడ్స్ అయితే ఉంటాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా మంచినీళ్ళు వాటర్ సదుపాయం ఉన్నటువంటి లొకేషను. ట్రాన్స్పోర్టింగ్ కూడా అదేవిధంగా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఆటో ఫెసిలిటీ ఉన్నటువంటి లొకేషన్ ఇది. Twenty four hours auto stand కూడా దీనికి దగ్గరలోనే ఆర్చి సెంటర్ మెయిన్ రోడ్లోనే ఉంటుంది.
ఏరియా పరంగా కూడా మంచి డెవలప్మెంట్ అవుతున్నటువంటి లొకేషను. ఇది గజం ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నారండి. దీనిలో లిటిల్ బార్గెన్ మాత్రమే ఉంటుంది. తూర్పు ఫేసింగ్ మంచి కొలతలండి. అదేవిధంగా సైట్ ముందు థర్టీ ఫీట్ రోడ్డు, ఏరియా పరంగా బాగా డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. వసంతరాయపురానికి మెయిన్ రోడ్డుకి వెరీ క్లోజ్డ్గా ఉంటుంది. ఆచి సెంటర్కి అయితే జస్ట్ వాకబుల్ డిస్టెన్సు. అన్ని ప్రొవిజన్స్ కానీ స్కూల్స్ కానీ అన్నిటికీ కూడా వెరీ క్లోజ్డ్గా ఉంటుంది ఈ సైట్ అయితే. తూర్పు ఫేసింగ్ అండి. ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నారు. దీనిలో లిటిల్ బార్గెన్ మాత్రమే ఉంటుంది. మోర్ డీటెయిల్స్ కోసం కాంటాక్ట్ చేయండి వాసు ప్రాపర్టీ. Thank you.